మన ఇంట్లో సోలార్ ప్యానెల్స్ ఇన్స్టాలేషన్ చేయాలి అంటే ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది? హలో అందరికీ, welcome to Sushu talk. So ఈ రోజు టాపిక్ solar installation గురించి చెప్తాను ఈ వీడియోలో. చాలా మంది అడుగుతూనే ఉన్నారు, డిఎమ్స్ చేస్తూనే ఉన్నారు ఇన్స్టాగ్రామ్ లో. నేను చాలా వీడియోస్ పెట్టాను, ఒక ఫోర్ దాకా పెట్టాను సోలార్ గురించి. అవన్నీ చూడకుంటే చూసేయండి, కింద లింక్స్ అయితే పెడతాను, లేదా యూట్యూబ్ షార్ట్స్ లో అయినా పెడతాను, చూసేయండి. సో ఇప్పటిదాకా చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మళ్ళీ రిపీట్ చేయాలని అనుకోవట్లేదు. ఏదైతే ఇంకా మెన్షన్ చేయలేదో ఆ మ్యాటర్ మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. సో మేమైతే త్రీ కిలో వాట్స్ తీసుకున్నాము అండ్ మాకు సబ్సిడీ సెవెంటీ ఎయిట్ థౌసండ్ అయితే వచ్చింది. ప్రతి మంత్ కాస్త అమౌంట్ అయితే మనం బ్యాంక్ కి పే చేయాల్సి ఉంటుంది. అండ్ హోమ్ లో ఏ ఏ అప్లయన్సెస్ అనేటివి యూజ్ చేయొచ్చు సోలార్ కింద అంటే సిక్స్ ఎల్ఈడి లైట్స్ దాకా యూజ్ చేయొచ్చు, సిక్స్ ఫ్యాన్స్ దాకా యూజ్ చేయొచ్చు అండ్ ఏసీ యూజ్ చేయొచ్చు. మేమైతే ఫిల్టర్ వాటర్ యూజ్ చేస్తున్నాము and geyser, A C, washing machine, T V, iron box, laptop ఇలా చిన్న చిన్నవి అన్ని యూజ్ చేసుకోవచ్చు దీని కింద. అండ్ ఎందుకు కరెంట్ పోయినప్పుడు కూడా మనం ఖాళీగా ఉండాలి, ఇంత సోలార్ పెట్టించుకొని కూడా అని అనుకొని మేము బ్యాటరీ కూడా పెట్టించుకున్నాము. సో కరెంట్ పోయినప్పుడు కూడా మనకు బ్యాటరీ నుంచి అయితే వర్క్ అవుతుంది. మనం తీసుకునే కిలోవాట్స్ ని బట్టి మనకి కరెంట్ జనరేట్ అవ్వడం కానీ లేదా సబ్సిడీ అమౌంట్ రావడం కానీ ఉంటుంది. మన హోమ్ కి ఎంతైతే అవసరమో సోలార్ ప్యానెల్స్ అంతే తీసుకోండి. అండ్ తీసుకునే సోలార్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఏపీఎస్పీడీసీఎల్ ఆథరైజ్డ్ ఉండాలి. అండ్ ఇక్కడ చూపించే బ్యాంక్ కూడా ఎస్బీఐ కానీ, bank of Baroda, union bank, ఇలా మనకి ఎవరైతే మంచిగా రెస్పాండ్ అవుతారు అనుకుంటే వాళ్ళ సైడ్ నుంచి మనం కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఎయిదర్ సోలార్ లేదా బ్యాంక్ లేదా లైన్ మ్యాన్ అయినా అవ్వచ్చు. అండ్ మరీ మరీ చెప్పాలి అనుకుంది ఏంటంటే కరెంట్ ఎవరికైతే ఎక్కువ కరెంట్ బిల్ వస్తుందో వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్. తక్కువ వచ్చే వాళ్ళకి అంత యూజ్ లేదని నా అభిప్రాయం. అండ్ ఈ ప్యానెల్స్ థర్టీ ఇయర్స్ దాకా మనమైతే యూజ్ చేయొచ్చు. థర్టీ ఇయర్స్ తర్వాత ఏంటంటే ఎక్స్చేంజ్ కానీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు అయితే నేను మొత్తం చెప్పాను. ఇన్స్టాగ్రామ్ లింక్ బయోలో మెన్షన్ చేస్తాను, లేదా Sushmaseelamsetty I D name search చేయండి ఇన్స్టాలో. For more videos follow and subscribe my channel. Thank you. Bye.